Sajjala Ramakrishna Reddy మాట్లాడుతున్నారు, live లో చూద్దాం.
రాష్ట్రంలో ఈ దాదాపు గత నెల రోజులుగా అంగన్వాడీ వర్కర్సు, హెల్పర్సు, అంగన్వాడీ కార్మికులు సమ్మెలోకి దిగిన విషయం, అలాగే ఆ నేపథ్యంలో ప్రభుత్వం వైపు నుంచి మేము ఒకసారి చర్చలు జరపడం, అంతకుముందు సిఎస్ గారి స్థాయిలో అధికారుల స్థాయిలో చర్చలు, తర్వాత గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వాళ్ళ దగ్గర చర్చలు జరగడం, అందులో చాలా వరకు అంగీకరించి అమల్లోకి వచ్చి ఒక్క వేజెస్ దగ్గరకు సంబంధించినంత వరకు మాకు సమ్మతం కాదంటూ కంటిన్యూ సమ్మెను కంటిన్యూ చేయడం అందరికీ తెలిసింది. దానికి సంబంధించే మొన్న జీవో ఎస్మా తీసుకురావడం, ఎసెన్షియల్ సర్వీసెస్ వాటిని మెయింటైన్ చేయడానికి అవసరమైన ఆదేశాలు ఇవ్వడం, దాని మీద రకరకాల రాజకీయ భాష్యాలు, అలాగే వాళ్ళల్లో కూడా ఆవేదన వ్యక్తం కావడం, మా మీద ఎస్మా పెడతారా అనేది ఇవన్నీ చూస్తాను గత రెండు రోజుల నుంచి. ఈ నేపథ్యంలో ఈరోజు కొన్ని ఆడియో మెసేజ్లు కూడా వాళ్ళ గ్రూప్స్లో సర్క్యులేట్ అవుతున్నాయి చూసాం. ఎవరైతే చర్చలకు ఆ రోజు వచ్చారో నాయకులు, అంగన్వాడీ వర్కర్స్ నాయకులు మాతో చర్చలు జరిపారు. వాళ్ళు ఆడియో మెసేజెస్ ఉంటే విన్నాం. అందులో ప్రధానంగా నాకు కనిపించింది రాజకీయ కోణం ఎక్కువ కనిపించింది. ఈ నాయకులు, అంగన్వాడీ వర్కర్స్ నాయకులు వాళ్ళు రాజకీయం చేస్తున్నారని నేను అనట్లేదు, కానీ వెనక ఉండి నడుపుతున్న వారు కానీ, ఏ యూనియన్లు అయితే ఉన్నా, ఏ పార్టీలకైతే అనుబంధం ఉన్నాయో ఆ పార్టీలు కానీ, అవి అయితే రాజకీయపరమైన అజెండాతోనే చేస్తున్నాయి అనేది ముందు నుంచి తెలిసినప్పటికీ ఈరోజు వీళ్ళ మెసేజ్ల్లో అది బహిర్గతమైంది.